Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఆదివాసీ గోండులు వారి పుట్టు పూర్వోత్తరాల నుంచి వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను అంగరంగ వైభవంగా కొనసాగిస్తున్నారు. గోండులు 33 కోట్ల దేవతలను పూజించినప్పటికీ పెర్సాపేన్ దేవుణ్ణి తమ యొక్క కుటుంబ వంశవృక్షంలో మొదటివారుగా చెబుతారు. నార్నూర్ మండలం దానుగూడ గ్రామానికి చెందిన గడ్బోరికర్ పెందూర్ పెర్సాపేన్ ఉత్సవాలకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పెందూర్ పరివారంతో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. బేటింగ్ అనగా కొత్త కోడలను తమ యొక్క దేవతను పరిచయం చేయడం. తుముక్ అనగా చనిపోయిన వాళ్లకు ముక్తి కలిగి వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని తుముక్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ తంతుల గురించి ఉపాధ్యాయులు పెందోర్ సోనేరావు ఇలా చెప్పుకొచ్చారు.
గడ్బోరికార్ పెందూరా నేండు ఇద్ పెర్సపేంద ठिकाना ఇదు దానుగూడ బాబ్జరిత్ రొపో మావోర్ తాదో బాబునలిగే తాక్సేర్ మంత. తాన విచార్తున్ నేండు భావైత నెలెన్ తోచి పునాకును నేండు మావైగే పరివార్ సమ్ది మీరే మాసి మావ పెందెగే పూజ తాక్సేర్ మంత. ఇద్ పూజతగ ఇయంట కార్యక్రమ బతల్ మత్త ఇత్తెకే మా ఊరు సాతుర కారున్ కీసికున్ పెందక్ తచి మిసడి కీవడ తుమ్న కార్యక్రమ ఆత. నిన్నే తుమ్ నిబే మత్తాము. తుమ్ తర్వల్ మత్తెకే నేండు మా ఊరు బోరాయి మా రోత్తోర్ వరోర్ సాతోర్ ఇత్తెకే మహగ ఇంకే మా పెర్స పెందగ మూంద్ కితా మంతోమ్, కటోడల్ మంతోర్, పాట్లాల్ మంతోర్, మొక్షాల్ మంతోర్, పటాడి మంతోర్. ఇహిన్ ఉంది తుమ్ జోర్ తర్వా వరోర్ మావ పరివార్తోర్ బోర్గిర్ పాట్లర పరివార్తోర్ మార్తెకే పాట్లలిర్కున్ పెర్స పెందగ కొన్ని నియమ్ కితే కొన్ని బ్యాన్ మనంత. ఓర్ పెందున్ మునత పాతి తినోర్. జో ఓర్ పాట్లనాయి బస్కే ఓన కారున్ ఆంత, కారున్ ఆత్ పజటలు పెర్స పెనిగే భావైత నెలెన్ తోహవలాయి, నా పూస్న నెలెన్ తోహ్తే కాయి. ఆతల్ టైమ్నగ ఓర్ కటోడల్ వాంతోర్కి బా నీవ తుమ్ మంత పెందగ తరంతికితే హో ఇంజర్ ఇంతోర్. అద్ టైమ్నే ఓరు మళ్ళా పేంద మావ బట్ టైమ్నగ జో వడకవల్ ఆంత అస్కే ఓర్ తన ఉంది బక్రా, ఉంది కొర్రు, అడిచిగడ్డ చెహ్లి అని తాన్ తర్సో మా సమ్ది పూజత సరంజం పీసికున్ ఉంది వస్ మున్నే వాసి పెందగ మీరే మాంతేర్. మీరే మాసి అంటిత్ నుల్పెట్కిగే ముఖం కీసికున్ అదే న రాతున్ సొంజికున్ మావైగే బేతాల్క్ ఇంజర్ మంత. అది బేతాల్క్నగ సొంజి తుమ్ సీంతేర్. తుమ్ సీత్ పజటల్ అగన్ మమ్మడు ముఖం కీసికున్ సక్ర తెచ్చి కారి ఏర్ ఇంజర్ మంత గంగా మావ అగట సొంజి ఏర్ పీసికున్ నొమటగ పొర పాటర్ పెందగ వాసి తాన పూజ కింతోం. అని హానే తాన పూజ ఆత్ పజటల్ ఇగే వాసి మళ్ళా పెర్స పెంద కార్యక్రమం పూర నివిడి కీసి తాన పూజ పాతి ఆత్ పజటలు సమ్ది పెందున్ సోడుసి మావురు సమ్దిర్ మీరే మాసి వీడంతోం. అని భేటింగ్ ఇంజర్ ఇత్తెకే कटोड़ाना आई, पाटलाना आई, मोक्षना आई, बोरेगिर ऊरा परिवार त्रोपो महगा इंके बच्चोले रोहक मंतंग इत्ते करुम करुम 300 रोहक मंता मावा। ते 300 रोहकनगा बोरेगिर मावोर सातोर सिल्लुर। समदिर कंप्लीट चोकोट मंतेर इत्तेके अद सालदुन अरे इद्दड़ मात्रम बोनंगे तुंक सिले। इंके भेटिंग कीकट इनवल उंदी विचार वड़कसिकुन समदिर नमोट पूसना कीकट इंतेर की भावेतुन कीकट इंतेर आताल टाइम नगा नेलेन तोची सियुन रोजकना काल करसिकुन समदिर मीरे मंतम सिले बतियन महगा बोनंगे तुमक सिले भेटिंग कीकट इंजेर उंदी विचार वड़कसी। ते बोनगा बोनगा भेटिंग मंता बा इंजेर इत्तेके अगा मंतंग अगा मंतेर मावुर इंजेर काल करसिकुन समदी मावुर परिवार ता नमोट तिरियंतोम। तिरितेके असके बतल की नन गिर भेटी तरंतोन ना कोरियड़की ना वेइलोनकी हीन इंजेर मावुर समदी वड़क पजटल बच्चोंग आता। इचों भेटिंग आंतंग इयंड इचों जनिक आंतंग इत्तेके जोड़ीतुन पजे उंदी बकरा, मल्ला बाई पूनांग कपड़ी मंदंता दवालिक, तान ओटी भरनीता सामान मंदंता, उंदी बकरा येतंतेर, मल्ला ताना उंदी सेसता, ताना समदी सरंजाम पीसिकुन, उंदी वस मुन्ने वासी मावा पेंदगा मीरे मंतेर, मीरे मात पजटलु, इंगे मल्ला समदी कार्यक्रम आतेके इंके पेन इंगे नार तिरिसिकुन, मंडोपना सोत्तेके असके बाईक समदी सौरे मासी, ओटी तक बेरे मुर्रेंग अनि कोबरेंग, उचुटिंग अनि कोत्ता वाटसिकुन वासी पेंदुन मुन्ने गपने मुच्चिकुन वासिकुन अगा पेंदुन काल करंतंग। इत्तेके भेटिंग इत्तेके तान मुन्ने मावा पेंदुन इनवाल बाई सूडो। बसके जो पेंदगा भेटी अंता, असकेने पेंदुन सूडंता। अगा एवनल पेंदुन सूडवाल अधिकार मन्नो।
పెర్సాపేన్ ఉత్సవాల సమయంలో మహిళల పాత్ర గురించి పెందోర్ మోతుబాయి మాటల్లో విందాం.
पूसना लेलेन तोहते नमटु गिंदा पालुम समदो रोन रचा कीसिकुन सयुं रोजने डीवा लावी कींतम। डीवा लावी कीसिकुन कटड़ले बेहनी वेल्ले पैसंते नन्नाटे। ते नमट बेहनी इंके गिंदा पालुम कीसिकुन सके नुल्पे डीवा लावी कींतम, काल करंतम, मल्ला बतल ममट संजोक तैयार कींतम। असके पेंदा दिनम वानेके मीरे मासिकुन पेन वांता। रई अंते, रईसिकुन पेन नेंगंता। नेंग नेक सड़ा सीतड़ा कीसिकुन मुन्ने मुन्ने सड़ा वाटवाल, इगे तचिकुन जागोसिकुन पुसवाल, मल्ला इगे रोपो नेंगंता। नारियल डारी बेली कीसिकुन जावा सींता पेन। असके सोरियाल, दारियाल, कटोले समदिर जावा येचिकुन, काल करसिकुन, समदिर पूरा मानद येतंता, तनवा मन तान सींता। असके पैसंता। पैसिकुन बतल, इगे मंडपना बेहनी येंदंता, येंचिकुन कैलंता। असके सारा अंता पेन। सारा आसिकुन रोमिता दांता। रोमिता सोंजिकुन मल्ला गंगटे दांता। वेइनाते बेहनी एंता दांता। अनि वेले मांदी मते सकरे दांता। गंगटे होते नमटु पेन सोतक पजा इदु बोला पेरंतोम सटिकुन मने। रोतंगे तोड़ी तची वाटंता, मल्ला सेलाड़ मेयाक समदो बेहनी मचंता।
ఈ ఉత్సవాల గురించి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎలా నిర్వహిస్తారో పేందోర్ సంతోష్ చెప్పుకొచ్చారు.
తొల్లెతల్ మా పేడినల్ తాక్సెర్ మంతకి మావ గడ్బోరికార్ పెందూర్ ఇతెకే సమ్దిర్ ఉంది జాగ వాసి మమటు మావ పేన్ ధరుమ్న కాయద కీసెర్ మంతోం. నేన్ తోహంత ఆన్ బేంకి పూస్ మైనా ఆయి, భావే మైనా ఆయి, అస్కెడల్ మోట్ పేందు పురు మంతోం. పాట్లాల్, కటోడాల్, పటడి సమ్దిర్ ఆసి మమటు నిర్ణయ కీసి పేన్ కబుర్ వేచెర్. పేందున్ చుడ్డూర్ డగుర్ గిరే మావూర్ సేలాడ్ తక్కాక్ మియాక్ సమ్దిర్ వాసి మా పేంద దర్శన్ ఏతంతేర్, మా పేంద పూజ కింతేర్, సమ్దిర్ మాకున్ సోరియాల్ దారియాల్ సహకార కింతేర్, మా పేందక సమ్దిర్ వాంతేర్. ఇద్ మావ నేటల్ సెలకి పేడినల్ పేడిల్ వాసెర్ మంత, తాదో బాబనల్ వాసెర్ మంత తే ఇదెన్ మమట్ మరువక్ మగ్గనే మని మావుర్ తుమ్కున సాల్దున్ తుమ్క్ కీంతేర్, బేటిన సాల్దున్ బేటింగ్ కీంతేర్. మొమ్మటు కటోడల్, పటడి, పాట్లాల్, మొక్షలీర్, సమ్దిరు మావ ఎక్కితే మావ ఉంది గోష్ఠితే, ఒరొన గోష్ఠి ఒరొన్ టెండ్ వక్త్ గిరే మొమ్మటు ఇద్ కార్యతున్ వీడుసంతోం. పెర్సపేన్ ఇతెకే దాక్ సొత్త పేన్ ఆంద్ మావ. మావ పేంద పూజ ఆనకే కహి జన్కు సేర్క్ పీయురు, కాల్ సరి తాకురు, ఉక్కడగ కాండి నీరురు, సుక్వల్ మధ్య గిరి బయలిక్ సుకొంగిరే పేంద పూజ ఆసెర్ మంతింజెర్. వాయ్వల్ పీడి గిరే ఇహినే తాకన, బతై కరి మాయవక్ తరికి మూవెన్ తురుకున్ పూసికీసేర్, ఇహిన్ తాకన.
గడ్బోరికర్ పేందోర్ వారి కటోడల్ పేందోర్ భీమ్రావ్ తన పూజా కార్యక్రమాల గురించి ఇలా అంటున్నారు.
గడ్బోరికార్ పేందూరు కటోడల్ నన్న. పేందోర్ జంగు కటోడనల్ ఇంకే నహగా వాసి మంత. లేన్ తొహ్తర్దాల్ సియుం రోజ్కనలు ఈకే కటుబడి కాల్దున్ బతాయి సెల్వకనే యది దడ్మి నన్న తాక్సెర్ మంతొం. సియుం రోజ్నగా పేందున్ రీవా పాదరి కీసి కాల్ కర్సికును నాలుగు జాగా సోరియా దర్యాల్ మావుర్ అటుం కుటుం నగా అగా సొంజింగే బేటీ మతే బేటింగ్ ఇంజెర్, తుమ్క్ మతే తుమ్క్ ఇంజెర్ వెహ్చికున్ సార్ కీసెర్ మంతెర్ మావుర్. గుండెల శివత్ రొపో మావా బేతల్ మంత. హౌ బేతల్ నగా నుల్పే సొంజికున్ నమో ముకాం అగ కీసెర్ మంతొం. తుమ్క్ సీంతొం అగ, రైవాల్ కీంతొం అగ. చౌతా పోడ్నే బెరెన్కి గంగాతల్ సొంజి ఏర్ తచ్చికును నమో చౌతా పోడ్నే మావ పాటర్ పేందగ నమో సొంజికును వర్సెర్ మంతొం. హగా సొంజి పూరల్ మావూర్ ఇచ్చా పరితురు వాసికును పూజా పత్రద్గా పూరల్ సోరియా దారియాల్ సమ్దిర్ మావ ఏరియాతుర్ వాసికున్ పూజా కీసి నమో రయ్యంతొం. రైతెకిగే వాసికున్ అస్కే మల్ల నుల్పెడ రైసి సక్రే మల్ల పూరల్ సజీ కీసికున్ సోరియా దారియాల్ సీంతెర్ అస్కే పూరల్ సిర్ముడ్నా గావ్గడతా పేన్కనగా బేటి ఆంతనస్కే మల్ల సొంజికును పేన్ మండపనగా ఉచ్చికున్ మల్ల సేలాడ్ మియా కటోడే సమ్ది మురేం కాల్ కరంత. అస్కే మల్ల తేచ్చికున్ ఏర్ తుంగ్సికున్ రొపో జావా సీలే నమో సొంజికున్ జావా సీసికున్.
రానున్న తరాలకు మా యొక్క సంస్కృతి సంప్రదాయాలను అందించవలసిన అవసరం ఎంతో ఉందంటున్నారు పేందోర్ దాదీరావు.
నావ పొర్రొల్ పేందోర్ దాదిరావు. మావ ఇదు గడ్బోరికర్ పేంద నేండు దానుగూడత్ రొపొ నేండు నార్ తిరువడ కాయిదా వాత. ఇదు నార్ తిరువల్ కాయిదా మొదలే నేండు గడ్బోరికర్ పేందూర్ వంశస్తుల్ సమ్దిర్కే నేండు కట్టోడ పరివార్ అహనే మావ పాట్ల పరివార్ అహనే మొక్షాలీర్ అహనే మావూర్ పట్టడూర్ సమ్దిరే మీరే మాసి నమ్మొట్ ఉచ్చి ఉంది దియా మావ నిర్ణయాలు కీవలాతకి బద్ నేటితాల్ బద్ దివస్నల్ మరట్ నేండు పేన్క్ ఇర్తెకు మాకు జల్దీ ఆంత ఇన్వడే తాన నిర్ణయం ఇయత్వలాత పెద్దలు వడక్తేర్ సమ్దిరే. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తగ ప్రతి మండల్ తగ మావ నేండు గడ్బోరిక పేందూరు వాలిరు కొన్ని నహకనగ అగగక్ మంతేరు కాబట్టి ఊర్కును మళ్ళా వెహ్చి అహనే వరో కటోడాన్ అహనే పాట్లా నీర్కును మొక్సలీర్ సమ్దిర్కునే నేండు మళ్ళా కబుర్ వెహ్లే సార్కి వల అంత ఇద్ది దినంనలు పేన్క్ మంతంగ్ ఇంజర్ వెహ్తెకనే మళ్ళా ఉంది దియతే ఇగ వాసి మీరే మాసి మళ్ళా రైవడ మనంత ఫస్ట్ బేతల్క్నగ సొంజి బేతల్క్నగ గంగా స్నానం అంతగా అగ ఆతనేక మళ్ళా దుసరో దియా పాటర్త పూజ తొల్లే బెరే పాటర్త పూజ మనేకు సేజరిత గిట నాక్ నేండు పాటర్త పూజ మంతితెకే వాహుకునేక్ సేర్గిర్ బందే మనవాల్. పాటర్త పూజ ఆతైనేక్ మళ్ళా ఉంది దియా వాసి నేండు దానుగూడ నాటే వాసి ఇదే నాట్నే మళ్ళా నరకటుండే పేన్క్నా సతిక్నా రేచ్ మళ్ళా దుసరో దియా ఇదు నార్ తిరివల్ మనంత. నార్ తిరివడగా సమ్దిరే సోరియాల్ దరియాలు అహనే సేలక్ తకమియక్ ఇదు మావ గడ్బోరికర్ పెర్స పేందురతును సమ్దిరే వాసి విజయవంతంగా కీంతెరు. ఇది ఉంది సాల్ ఆయకునే ప్రతి సంవత్సరం బావే మాసం ఆతెక్ మళ్ళా ఉంది పూస మాసం నగ రెండు మాసం నగ ఇది పేందు నమ్మొట్ తెహ్చెరర్ మంతం. ఇది ఇంకెడ ఆయో తొత్తలే వాసేర్ మంతతే నమ్మొట్ గిరి ఉండే వాయ్వల్ తరమున్ గిరి వానల్ యవుసీకు మింజరు. ధన్యవాదాలు వెహ్చెరు. రామ్ రామ్.
గడ్బోరికర్ పేందోర్ వారి మోక్షాల్ పేందోర్ భుజంగరావు తమ యొక్క పెర్సాపెన్ చరిత్రను వివరించారు.
సమ్దిర్క్ రామ్ రామ్. పేందోరు భుజంగరావు, మావ నార్ గట్టేపల్లి, బాబేజరి దానుగూడ తోరు నన్ మోక్షాల్ ఇతే గాది తోరు మాల్కన్ ఆందును. మావోర్ కటోడాల్ పేందోర్ భీమరావు, మల్లా మల్సి మా పేన్ పాట్లాల్ బాబేజరి సీతగూడ తగ సాధు ఓర్ పేన్ పాట్లాల్ ఆందురు. గడ్బోరికార్ తుమ్రికార్ పేందూర్ ఇంతేర్ మాకును. నమ్మటు గడ్బోరికార్ తుమ్రి పేందూర్ ఇంతేర్. తే గడ్బోరికార్ బగ మంత బగ సెలే మాక్ గిరుండే కహి టావా సెలే బతి కల్కుల్ బెజలై నర్సాపూర్ తలు నమ్మటు తొల్లే బత్తల్ బెహెన్ కీతమ బత్తల్ మాక్ గిరే అచోర్ వెలే టావా సెలే బతి మడవూర్ కని మాక్ భైడగూర్ లడే ఆత్. లడే ఆత్ పజ నమ్మట్ ఓ రూసిన్ తల్వార్ బాండే పీసి మడవూర్ మమ్మట్ మాక్ భైడగూర్ లడే ఆతెకే మడవూర్కున్ బగా దిస్తే మడవి మంతోరితే వన్ కొట్సి జావుక్వలే, బాండేతే పాసి జావుక్వలే, రూసితే కొయ్యవలే. ఇహిన్ కీసేర్ వాసేర్ వాసేర్ మనకే బగాయుండే సెలాడ్ మియాక్ ఇంగే హెన్ కహి మకుసి గిరే హిన్ వెహ్తంగు. అహన్ వెహ్త పజే మళ్ళా తోడో మైతేర్ మడవూర్. మైనేకే నమ్మటు హందల్ పూరా నెత్తు పూరా రంగే మాసిన్ వాతం ఇతపిన. అహన్ వానే వానే నమ్మటు బతల్ కీతం ఇదు గుండెల తొరపోగే మంత కారియేర్ నార్నూర్ మండల్ తగా. అగ వాసి తల్వార్ క్రూసి బాండే నొర్త్ పజే అగటల్ సమ్ది ఆంగుడు అష్ట నాసి పెసినేకే నడుం మల్ల అగటల్ జరా జరక్తం మా గుండెల చివర్ తగ వానేక్ మావోరు బతల్ కటోడాలు సపే మాతోర్. సపే మాత్తెకే ఇంగే అరే తేనా విచార్ బహన ఆయార్ మావోర్ కటోడాలు హిన్ సపే మాతోర్, ఇంగే మావోర్ కటోడాలు బగ మందనూర్ ఇంజి మల్ల అరే మావోర్ కటోడాలు తే నేడు సెల్లోర్ ఇంజి మల్ల బతల్ కీతం కి నరకపాడి నమ్మట్ అగన్ మత్తమ్. అగన్ మంజి మల్ల బతల్ కీతం కి చడదా పోడనే సొంజి కారియేర్ సొంజి ఆంగుడు అష్ట నాసి అరే మావోర్ నేండు కటోడాలు సపేత్ మాతోర్ తే వేనా బతల్ నిశాన్ ఇర్కట్ ఇంజి నమ్మట్ బతల్ కీతం కి మల్ల డబుల్ ఆంగుడు అష్ట నాసి కారియేర్ సొంజి సిగ్న ఏర్ జారి తాలితే ఏర్ పీసి పొరో పాటతే వర్సి సెలే మావోర్ కటోడాన ఇతల్ ఉంది బది ఉంది పూసు భావే దసరాతును సొంజి పిక్స్ పునక్ నగ ఓనా కటోడాన్ పొరో పూజ కీకం తుమ్రి పేన్ ఇంజేర్ ఇంతే అద్దు తుమ్రి మరతక్ సొంజినే మాకు తుమ్రి పేన్ ఇన్వల్ మాకు పొరలు ఉత్త తప్పిన. అగటల్ మల్ల బతల్ కీతం ఓన పూరా నేకి సమ్ది కీసి మల్ల పార్త్ బైకే సొడితం సొంజేర్ సొంజేర్ పార్ ఇంగ సొన్నేన్కి బతలాత. అదు కార కన్ప మద్ది టెన్ప చట్టు చట్టు కనేయ గప్పు గప్పు మాసిరియా తే మేట దేవతన్గా నమ్మట్టు సమ్దిరే పేందూర్ సొత్తం. పేందూర్ సొత్ పజ మేట దేవతలితే గుటత్ పొరో మనంత. గుటత్ పొరో మత్తెకే అగ్గ సొంజి విచార్ కీతం తే పూరా ఏహ్ వాట్సి మావూరు మావ పరివార్ పూరా గా గా ఏర్ వాట్కతెకే సేవటతోర్ తమ్మురు మత్తోర్ మావోరు మొక్షాల్ ఇన్వాల్. మొక్షాల్ మత్తెకే ఓన్ బతల్ కీతేర్కి వేర్ మా పటేల్ ఇత్తోరు మా పేన్ పాట్లాల్. తరే తమ్ముని నిమే అగ సొంజి నన్ ఇగటల్ బాన్ కాడి పాంతోన్, ఇగ ఏర్తే బగన్ సెలే అగ నన్ బాన్ కాడి పాత బరాబర్ తే అగ ఏర్ ఆంత, అగటల్ ఏర్ పీసి వరా ఇంజేర్ మొక్షాన్ సార్ కీతోర్. మొక్షాల్ ఇత్తెకే తమ్మురు ఆందుర్. అసలు కటోడలే చుడ్డూర్ మావోరు బత్తింగే మొక్షాన్ సార్ కీతేర్. మొక్షాన్ సార్ కీత్ పజ మొక్షాలు ఉంది గలోడా పీసి ఏర్ తర్లే సొత్తోర్. అరే మావూరు తాదాల్ తమ్మురు వెల్లే గహా గహా ఆతేర్ ఇంజేర్ సొత్తెకే ఏర్ సూడ్తెకే జల్తార్ ఏర్ ఓర్ బాన్ కాడి పాయవాల్ పాట్లాల్ పూరా ఏర్ పొంగ్సేర్ మంత. తే మల్ల బతలాత ఇత్తెకే వేర్ దాదాలిర్క్ నన్ వోక బత్తి మొదలు నన్ ఉన్క, నన్ వెల్లే పరేషాన్ ఆసి మంతంతే మొదలు నన్ ఉన్క ఇంజి ఓర్ బతల్కి ముర్సి ఏర్ ఉంజేర్ మత్తోర్ మావోర్. ముర్సి ఏరునేక్ బతలాతెకే అగ వరో తుపేకాల్ రెహే మాతోర్ జన్వర్ వాంత ఇంజేర్. తుపేకాల్ రెహే మాతెకే ఓర్ తుపేకాల్ బతల్ కీతోర్ కి జన్వరే వాత ఇంజేర్ బతల్ కీతోర్. వేర్ ముర్సి ఏరినే ఏరునే ఓర్ ఎక్దమ్ పజాట్ బాన్ కాడి పాతోర్. బాన్ కాడి పాతెకే ఎక్దమ్ పజాట్ పాతోర్ బత్తి ఎక్దమ్ అద్ మాకు సక్సెస్ తోహనాకి పొరో మేట్ దేవతల్ గుట్టతగ. తే ఎక్దమ్ ఓన తల్ల టుకుడి ఆర్సి బతల్ కీతకి పబ్లిక్ నక్ సొంజి మా పరివార్ తక్ సొంజి మేట్ దేవతన్గా అర్త. అర్త బర్బార్ వీర్ బతల్ ఇత్తిర్ కరే నిమ్మే నమ్మర్ తమ్మున్ సార్ కీతమ్, తాదల తమ్మున్ సార్ కీతము.
బత్తి నేండు జీవరాసింజి బోరో బతి పాతెర్ అస్కి తల మహగ వాసి అర్తస్కే హర్ దసరాత పునక్ నగ వేన పూజ కీవాల్ నమోటు బక్రాంగ్ గొగడింగ్ కొయ్వాల్ పక్కనే తలన జేవునచొర్ వేను, మేందొడ జేవునచొర్ మాకింజి ఇంకే హర్ జాతి అగ సొంజి గొగడింగ్ బక్రాంగ్ కొట్టుసంతేర్. ఊర్ పావే మాసేర్ మంత. తలంగ్ అచ్చొర్ అగ సుట్కింతేర్, మేందొల్ అచ్చొర్ పీసొంజి ఊర్ హిన్ కీసేర్ మంతేర్. ఇద్ మావ వత్తు నిన్ను బదేన్ బతి గడబోరికార్ తుమ్రి పేందుర్ ఇంతేర్ మాకున్ మావ కిత్త. మావ బతల్ ఇత్తెకే డగుర్ బదోయ్ చుడుర్ బదోయ్ బతి సాలేవాడ, బాబేజరి, దానుగూడ, మళ్ళా రొట్టెపల్లి. ఇవ్ పేన్కు మూంద్ పేన్కు నలింగే ఉంది తలు మూంద్ పేన్కు ఆతంగి. బడ్ డగుర్ని బద్ చుడుర్, డగుర్ బోనని చుడుర్ బోర్ నమోట్ సూడ్తురాయం, మాడ్తురాయం. వెడిల్కున లెక్కతగ హిన్ జరగ్తా. సమ్దిర్కున్ రామ్ రామ్.
పెర్సాపేన్ ఉత్సవాలు దాదాపు 4 రోజుల పాటు కొనసాగుతాయి. మొదటి రోజు పాలు, నెయ్యి, నువ్వులు వంటి సామగ్రితో పెర్సాపేనుకు అభిషేకం చేస్తారు. అనంతరం ఊరు నలుమూలల ఉన్న దేవతల దగ్గర పెర్సాపేన్ దేవుణ్ణి ఊరేగింపుగా ఊరి చుట్టూ తింపుతారు. వచ్చిన అనంతరం పుట్నాలు, ప్యాలాలు, బెల్లం, నువ్వులు వంటి పదార్థాలను మహిళలు పెర్సాపేనుకు సమర్పిస్తారు. తర్వాత సమీపంలో ఉన్న నదికి గంగా స్నానానికి తీసుకువెళ్ళి స్నానం చేసి అదే రోజు అర్ధరాత్రి మహాపూజ నిర్వహిస్తారు. మరుసటి రోజు రాత్రి మండగాజలి కార్యక్రమంతో ఈ పెర్సాపేన్ ఉత్సవాలు ముగుస్తాయి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.